సర్వేపల్లి నియోజకవర్గం కాకుటూరు గ్రామం హైవే ఆనుకొని ఉన్న 25 అంకణాల స్థలంలో సుమారుగా 30 సంవత్సరాల నుంచి చిన్న అంగడి పెట్టుకొని జీవిస్తున్న బెల్లంకొండ బుజ్జమ్మ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కాకాని గోవర్ధన్ రెడ్డి బంధువునంటూ అమ్మవరపు సుధాకర్ రెడ్డి 2024 ఫిబ్రవరిలోనే కోర్టుకు వెళ్ళామని, కోర్టు కూడా మాకు ఇంజక్షన్ ఆర్డర్ కూడా ఇచ్చిందని అన్నారు. కోర్టు ఆర్డర్ ఇచ్చిన సుధాకర్ రెడ్డి మమ్మల్ని బెదిరింపులకు గురి చేస్తున్నారని ఈరోజు జిల్లా కలెక్టర్ని కలిసి వినతి పత్రం ఇచ్చామని అన్నారు బాధితులు.
బెల్లంకొండ బుజ్జమ్మ అను నేను కాకుటూరు గ్రామం, వెంకటాచలం మండలం కాకుటూరు గ్రామంలో సూర్య శిల్పశాల గవర్నమెంట్ వాటర్ ప్లాంట్కు ముందు ఉన్న శివాయి స్థలము హైవేకి పక్కన ఒక చిన్న బొంకు ఏర్పాటు చేసుకొని మేము జీవనాధారం సాగిస్తున్నాము. మా కుటుంబ సభ్యులు నేను, నా భర్త లేడు, నా కుమారుడు బెల్లంకొండ వెంకటేశ్వర్లు, వాడు భార్య విజయలక్ష్మి, వాడు పిల్లలు ఇద్దరు శ్రీనాథ్ బాబు, వర్షిత్ నాథ్ అని ఇద్దరు పిల్లలు, మొత్తం 5 మంది కుటుంబ సభ్యులము. మేము దాని మీద పోషణ సాగించుకుంటూ జీవనాధారం చేసుకుంటున్నాము. గత 5 సంవత్సరాల, 18 సంవత్సరాల నుంచి మేము అక్కడే అదే పోషణ చేసుకుంటున్నాం. 5 సంవత్సరాల క్రితము అంబవరపు సుధాకర్ రెడ్డి అను అతను వచ్చి, మాది ఈ స్థలము, ఇక్కడి నుంచి ఖాళీ చేసి పోతారా, లేదు మీకు ప్రాణహాని అయినా కల్పించమంటారా అని మమ్మల్ని బెదిరిస్తూ వచ్చాడు. రౌడీలు తీసుకొచ్చి గందరగోళం చేపట్టాడు. అప్పుడు నేను లేదయ్యా బాబు, మేము 18 సంవత్సరాల నుంచి మాది ఇది గత 18 ఏళ్ళుగా ఇక్కడే జీవనాధారం కల్పించుకుంటూ మేము ఇక్కడే ఉంటున్నాము. మీరు వచ్చి మమ్మల్ని నిర్బంధం చేయొద్దు, ఇబ్బంది పెట్టొద్దు, మా పిల్లల్ని మమ్మల్ని రోడ్డు మీద పడేయొద్దు అని ప్రాధేయపడి కూడా బతిమాలుకొని దండం పెట్టి వేడుకున్నాను. అయినా పట్టించుకోకుండా అతను గందరగోళం పట్టించి, నేను కాకాని గోవర్ధన్ రెడ్డి గారి బంధువులము, మేమెంత మీరెంత అని అన్నట్టుగా మమ్మల్ని బెదిరించి గందరగోళం పట్టించేశాడు. అప్పుడు నేను పోయి వెంకటాచలం స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను. తర్వాత వచ్చి మాకెవరు దిక్కు దశ లేరనేసి గవర్నమెంట్ ద్వారాగా నేను కోర్టుకి వెళ్ళి కోర్టులో ఇంజక్షన్ ఆర్డర్కి అప్లై చేసుకొని ఇంజక్షన్ ఆర్డర్ స్టే తెచ్చుకున్నాను. అప్పటి నుంచి జరుగుతూ ఉంటే సరే గవర్నమెంట్ మారింది, మళ్ళీ తర్వాత నెక్స్ట్ గవర్నమెంట్ కన్నా మాకు న్యాయం చేకూరుతుందని ఆశిస్తూ ఉన్నాము. మా current bill, bank statement, loan తెచ్చింది, పోతే అంగడి లైసెన్సు అంతవరకు ఉన్నాయి మాకు. దాని మీద పోషణ సాగించుకుంటూ జీవనాధారం సాగించుకుంటున్నాం. ఇప్పుడు మళ్ళీ ఎక్కడెక్కడో అతని అనుచరులను, రౌడీలను, ఎక్కడెక్కడో గుండాలను తీసుకొచ్చి మా మీద గందరగోళం చేస్తూ మా కంటికి రెప్పకి నిద్ర లేకుండా, నిద్ర హారం లేకుండా మమ్మల్ని ఇబ్బందులు పెడుతూ మమ్మల్ని అల్లర్ల పాలు చేస్తూ గందరగోళం చేపడుతున్నాడు. దీన్ని సహకరించి పెద్దవారైన అధికారులు కానీ, దీని గవర్నమెంట్ అధికారులైనా కానీ, రాజకీయవేత్తలు కానీ, పెద్ద పెద్ద ప్రముఖులు అందరూ కూడా మాకు సహకరించి మాకు న్యాయం చేకూర్చుతారని వేడుకుంటున్నాను.